మీరు చచ్చినా ఒకటే, నేను బతికినా ఒకటే. మీరుండేది కాట్లోనే, నేనుండేది కాట్లోనే. వెనకటికి ఒక ఎదవ ఆంజనేయులు గుడి కట్టిస్తానని 6,000 తీసుకొని 7 ఎకరాల మాగాని కొనిండు. వీడు ఆడికంటే పెద్ద ఎదవ విశ్వామిత్రుడు. ఏమీ లేకుండానే రాజ్యం దెంగేసిండు. నాదిలే తప్పు, బుర్ర తక్కువ ఎదవని. ఆ 10,000 కాక మిగతాది నీదే అని ఉంటే ఏ తంటాలే. ఇప్పుడు కొత్తగా మళ్ళా ఒక చిక్కు వచ్చి పడింది. రాజ్యం పోతా కూడా మళ్ళా 10,000 బాకీ పడినా. లాస్ట్కు కాటి కాపరి ఉద్యోగం దొరికింది. మంచి ఉద్యోగం. దేవలోకంలో వాళ్ళు దెంగులు ఆడుకున్నట్టు దెయ్యాలతో ఏడ నేను దెంగులు ఆడుకోవాలి. ఏ గాయస్, అంతా కులాసేనా? ఎప్పుడు దూరం తగిలించుకొని ఏడ్చడమో నవ్వడమో సంజాయిషి చెప్పడంలే. నేను ఓ అన్నది నేను కడుపు నొప్పా అంటే మోసంతా. చెప్తా ఉంటే మీకు కులాసగా ఉంది. నా కష్టం నేను చెప్పుకుందామని మీ దగ్గరకు వస్తే అమ్మో మంచి పద్యం పాడుతూ ఉండండి. పద్యం పాడితే పారిపోవాలా, ఆలాపన ఎత్తుకుంటే దీని యొక్క అడ్రస్ లేకుండా పోవాలి. ఈ మధ్య ఖాళీగా ఉండి నేర్చుకుంటుండాలి పద్యాలు. ఇదిగో దయ్యాలారా వినండి.
చిత్రసీమనేలు శృంగారవతులు వెండి తెర ఇలవేల్పులు అభినవ నటనా చాతుర్యము యువతీ యువకుల మనసులగే దోచిన అభిమానవతులు కలియుగ దేవతలు సినీ తారామనులు. ఆ ఆ ఇప్పుడు ఆ దేవతలను వదిలేసి ఈ దేవతల్ని పట్టుకున్నా. కొందరు పేర్లు కూడా చెప్తా ఉండు, మా దేవతల పేర్లు. రాశి త్రిష నయనతార గ్రేసీ సింగ్ షీలా లైలా షకీలా షకీలా. షకీలాకి మించిన శృంగార దేవతలు లేరు కదా. అనిత అంకిత నిఖిత మమతా మోహన్ దాసు సోనాలి బింద్రే కత్రినా కైపు అతి శృంగారవతులు రమణీ మనలో దేవలోకమునకు మించిన భామిని మనులో కలరు కలియుగాన తెక్కన్రో. ఏమండి పాట నచ్చిందా?
నచ్చలేదా? మరి ఇంత తనగా తీసింది వస్తుందేనా రాగము? నచ్చలేదంట, నచ్చలేదు. నచ్చకుండా పని పోవు. ఆలాపన ఎత్తుకుంటే దీని యొక్క బర్రెలు అటు పరిగెత్తినాయి. అయినా నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది. అనుకోనుంటే ఒక దెయ్యం వచ్చి రేప్ చేసింది. ఇప్పుడు ఆ దెయ్యం ఎవరో తేలా. నిద్ర లేకుండా డిస్టర్బ్ చేయడం తప్పు కదా. మేము చేసుకున్నది కాటి కాపరి ఉద్యోగం అంటే మీకు నేను యజమాని కదా. అయినా మీరు వచ్చి నన్ను రేప్ చేయడం ఏంది? ఇప్పుడు ఏ కోర్టులో కేసు వేయాలి? పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు నమ్మకపోతుంది, కోర్టులో నమ్ముతారని గ్యారంటీ లేదు. ఇప్పుడు పరిస్థితి ఎడ చేయాలి? ఆ రేప్ చేసిన వాళ్ళు ఎవరు అది తెలియకపోయా. చెప్పండి మర్యాదగా. రాత్రి ఎవరో వచ్చి రేప్ చేసిండ్రు, వెనక గట్టిగా కౌగులించుకొని అలా ఊపేస్తూ ఉంటే మేమంతా ఎరిపెప్పలేమా? ఖచ్చితంగా అది లేడీ దెయ్యమే. జెంట్స్ టచ్ వేరు, లేడీస్ టచ్ వేరు. ఎవరు ఇంతటి సాహసానికి పూనుకున్నది? లేకుంటే ఇప్పుడు ఆ సుప్రీంకోర్టుకో హైకోర్టుకో ఏదో కోర్టుకు పోతా. కారణం లేకుండా దెంగి పంపించే ఏమిటిది అది? వీళ్ళు ఎవరు వచ్చిందో కరెక్ట్గా చెప్పాలి. మేము మాట తప్పము, సత్యానికి కట్టుబడే రాజ్యాన్ని వదులుకొని కాటి కాపరి ఉద్యోగానికి వచ్చినాం. మేము ఒకరి పనికి సావారు ఉండరా లేకుంటే చుట్టాను మార్గం ఏమైనా పోయినరా మీ పేండా కొడుకయ్యా.
రాత్రి ఏం జరిగిందో తెలియాల. ఓ. ఆయ్. ఓసిని కోలంగోల. నవ్విస్తారా? నేను ఆడస్తా ఉంటే.